Praise the Lord. దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 16 నుంచి 21 వచనాల వరకు. ఏలయనగా చమత్కారముగా కల్పించిన కథలను అనుసరించి మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శక్తిని, ఆయన రాకడను మేము మీకు తెలియపరిచిన వారము కాదు. ఆయన మహత్యమును మేము కన్నులారా చూచిన వారమై తెలిపితిమి. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అను శబ్దము మహాదివ్య మహిమ నుండి ఆయన యొద్దకు వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వలన ఘనతయు మహిమయు ఆయన పొందగా, మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశము నుండి రాగా వింటిమి. మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది. తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటను వెలిగిచ్చు దీపమై ఉన్నది. దాని యందు మీరు లక్ష్యముంచిన యెడల మీకు మేలు. దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. ఇక్కడ పేతురు మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తుని గురించిన సమాచారం మేము చెప్పింది ఏదో చమత్కారంగా మా ఊహకు వచ్చింది చెప్పలేదు. ప్రభువును మేము కన్నులారా చూచాం. జీవవాక్యమును గూర్చి మేము తెలుసుకున్నాం. ఆది నుంచి ఏది ఉన్నదో, ఏది మా కన్నులు చూచెనో, ఏది మేము నిదానించి కనుకొంటిమో, ఏది మా చేతులు తాకినో ఆ జీవమును ప్రత్యక్షమాయం, ఆ జీవాన్ని గురించి మేము చెప్తున్నామని చెప్తా ఉన్నాడు. పీటర్ అంటున్నాడు, ఆ యొక్క రూపాంతర కొండ మీద మేము ప్రభుతో ఉన్నాం. మహాదివ్య మహిమ నుంచి ఆయనకి శబ్దం వచ్చింది, అది మేము విన్నాం. అయితే ఈ దర్శనాలు, ఈ అనుభవాలు, ఈ స్వరాలు, వీటన్నిటికంటే గొప్పది ఏంటంటే, విశ్వాసులారా మీరు చేయవలసింది ఏంటంటే, ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది, దాని యందు మీరు లక్ష్యముంచిన యెడల మేలు. అదే దేవుని వాక్యము. ప్రవచనము దేవుని వాక్యము, దేవుడు బయలుపరిచింది. పరిశుద్ధాత్మ మనుషులను ప్రేరేపించినప్పుడు దైవావేశం వల్ల వారు పలికినది అదే అపోస్తుల బోధ. అదే పత్రికలో రాపించాడు దేవుడు సంఘానికి. సువార్తలు, అపోస్తుల కార్యాలు, ప్రవక్తలు, ప్రకటన గ్రంథము పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడి సంఘానికి ఇవ్వబడినది. ఇది దీని యందు నీవు లక్ష్యం ఉంచాలి అంటున్నాడు. Praise the Lord. దేవుని వాక్యాన్ని నీ హృదయంలో నీవు భద్రపరుచుకుని దాని ముందు లక్ష్యం ఉంచాలి. పేతురికి దేవుని వాక్యంతో చాలా ప్రత్యేకమైన సంబంధం ఉంది. రాత్రంతా ప్రయాసపడ్డారు, చేపలు పట్టలేదు. ప్రభు వారితో అన్నారు, లోతుకు నడిపించు నీ పడవను, కుడి పక్కన వలవేయి అన్నాడు. పేతురు అన్నాడు, ప్రభా రాత్రంతా మేము ప్రయాసపడ్డాం, మాకేం దొరకలేదు, అయినను నీ మాట చొప్పున నేను చేస్తున్నాను అని వలవేశాడు. ప్రభు మాట బట్టి వలవేసినప్పుడు విస్తారమైన చేపలు ఆయన దొరికిని ఆశ్చర్యపోయాడు పేతురు. ప్రభు మాటలో ఎంత శక్తి ఉందా, ప్రభు మాటలో ఎంత గొప్పతనం ఉంది అని పేతురు గ్రహించాడు. మరొకసారి ప్రభు అన్నారు, అందరూ నన్ను విడిచి వెళ్ళిపోతున్నారు, మీరు కూడా వెళ్ళిపోతారా అని అడిగినప్పుడు, ప్రభా నిత్య జీవపు మాటలు గలవాడు, నిన్ను విడిచి మేము ఎక్కడికి వెళతాం? నిత్య జీవపు మాటలు గలవాడు ప్రభా, నిన్ను విడిచి మేము ఎక్కడికి వెళతాం? యేసు ప్రభు మాటలు నిత్య జీవపు మాటలు. దేవుని వాక్యము జీవము కలిగినది, నిత్య జీవం ఉన్నది. దేవుని మాటలు బ్రతికిస్తాయి. నా శ్రమలో నేను కృంగి ఉండగా నీ మాట చేత నన్ను ఆదరించితివి. Praise the Lord. నా బాధలో ఇదే నాకు నెమ్మది కలగజేయుచున్నది. దేవుని మాటలు నిన్ను బలపరుస్తాయి. దేవుని బిడ్డ, దేవుని వాక్యాన్ని చదవాలి నీవు. దివారాత్రం పగలు రాత్రి దేవుని వాక్యాన్ని ధ్యానించు. నీ మనస్సులో దేవుని వాక్యాన్ని ఉంచుకో. దేవుని వాక్యం మీద లక్ష్యం పెట్టు. దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఆనందించు. ప్రభు వాక్యం ద్వారా నిన్ను నీకు ప్రత్యక్షపరచుకుంటాడు. యెహోవా వాక్కు అబ్రహాముకు ప్రత్యక్షమైనది. యెహోవా తన వాక్కును పంపి వారిని బాగుపరిచెను. దేవుడు తన వాక్యం ద్వారా నిన్ను దర్శిస్తాడు. దేవుని వాక్యం నీలో గొప్ప రూపాంతరం తీసుకొస్తుంది. నీకున్న గొప్ప ఆస్తి దేవుని వాక్యము. I have treasure your word in my heart. నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లుగా నా హృదయంలో నీ వాక్యాన్ని భద్రం చేసుకున్నాను. Praise the Lord. జుంటె తేనె దారుల కంటే మధురమైన దేవుని వాక్యం. ఈ వాక్యాన్ని ధ్యానించు. ఈ వాక్యం ముందు లక్ష్యం ఉంచు. అనుక్షణ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండు. ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ మార్గాన్ని వర్ధిల్ల చేసుకుంటావు. మేలు కలుగుతుంది. దేవుడు నీతో సహవాసం చేస్తాడు. దేవుని వాక్యములో ఉన్న జీవము నిన్ను బలపరుస్తుంది. దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసేవాడిగా, దేవుని ప్రత్యక్షతలు పొందుకునేవాడిగా, ప్రభు స్వరం వినేవాడిగా దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.